బతికాం అన్నటువంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
మరి ఓట్లేసారా?
హ్మ్.
ప్రచారం పరంగా ఒక మాస్క్ ఇవ్వలేదని డాక్టర్ని చంపేశారు అన్నటువంటి ప్రచారాన్నే నాలుగేళ్లు నడిచింది తప్పించి రెండు సంవత్సరాల్లో కొన్ని మిగతా చోట్లంతా ఎట్లా ఉంది, ఆంధ్రప్రదేశ్కి అందరూ ఎందుకు వచ్చారు, ఇంత చేసినా కూడా అతని అసమర్థుడు అనినే కదా అతను ఓడగొట్టారు కదా.
ఆ! అవును. హ్మ్. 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 అవును.
అంటే దేనివల్ల అది?
హ్మ్.
అతనికి చేత కాదు, అతనికి పాలన చేత కాదు, అతను సరైనటువంటి సమర్థుడు కాదనినే కదా ప్రొజెక్ట్ చేసింది.
అవును. హ్మ్.
అది ఎలా సాధ్యమైంది? మీడియా ద్వారానే కదా.
హ్మ్.
ఇప్పుడు అట్లాగే అద్భుతమైనటువంటి కాన్సెప్ట్ అని వెళ్తున్నప్పుడు ఇవన్నీ అప్పుడు ఏడ గుర్తుంటాయి?
హ్మ్. అవును. హ్మ్.
మళ్ళీ jagan వస్తే నాశనం అయిపోతుంది రాష్ట్రం, కాబట్టి అతను రాకూడదు అన్నటువంటి రూట్లోనే ఇప్పటికీ కంటిన్యూగా ప్రచారం చేస్తూనే ఉన్నారు.
హ్మ్. ఒక పక్క అధికారులు ఫెయిల్యూర్ అని చెప్పి స్వయంగా చంద్రబాబే చెప్తున్నారు. అధికారులకు వార్నింగ్ కూడా ఇచ్చారు. ఆ మీడియా కూడా రాస్తుంది. ఒక పక్క చంద్రబాబు గారు సక్సెస్ అయ్యారు. ఆయన అనుభవం పనికొచ్చింది. ఆయన ఉన్నారు కాబట్టే వరద బాధితులు సేఫ్‌గా బయటికి రాగలిగారు అనేది. దేన్ని నమ్మాలి? నిజంగా చంద్రబాబు గారి అనుభవం పనికొస్తే అధికారులు ఫెయిల్యూర్‌ని ఎలా ఎత్తి చూపాలి?
ఇక్కడ సమస్య ఏంటంటే ఒక ప్రభుత్వం ఏం పని చేయాలి?
హ్మ్.
ఇప్పుడు ఉదయం రాత్రి సాయంత్రం ఐదున్నరకి, శనివారం సాయంత్రం ఐదు ఆరున్నర ఆ టైంలో గండిపడింది.
అవును. హ్మ్.
యాభై వేల క్యూసెక్లని నీకు తెలుసు,
ఇరిగేషన్ వాళ్ళకి తెలుసా?
ఎందుకు తెలియదు?
హ్మ్.
తెలియనంత తెలియనోడైతే వాడు వేస్ట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తెలుసు కదా, గండు పడ్డాయని తెలుసు కదా, మూడు చోట్ల గండు పడ్డాయని.
హ్మ్. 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 హ్మ్.
ఆ నీళ్లు దాంతోపాటుగా రిజర్వాయర్ గేట్లు ఎత్తేసారని తెలుసు కదా, వెలగలేరు గేట్లు ఎత్తేసారు అన్నటువంటిది.
హ్మ్. అవును. హ్మ్.
ఈ నాలుగు సంఘటనల వల్ల నీళ్లు ఎట్టిపోతాయో తెలీదా?
హ్మ్. ఏ ఊర్లు మునుగుతాయో తెలీదా? ఏ ప్రాంతాలు మునుగుతాయో తెలీదా?
తెలీదా? ఆ ప్రాంతాలకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదంటే ఎవరికి తప్పు?
హ్మ్. హ్మ్. అంటే ఆ స్థాయి ఉండదేమో, వాటర్ పోద్దేమో అనుకున్నారేమో.
ఎట్లా అనుకుంటారు యాభై వేల క్యూసెక్కులకి?
హ్మ్.
యాభై వేల క్యూసెక్కులు అంటే ఆ స్థాయి ఉండదని ఎట్లా అనుకుంటారు?
హ్మ్.
అదేమన్నా చిన్నపాటి జల్లులా?
అదే గదా! హ్మ్.
అది తెలిసి కూడా ఇవ్వలేదంటే అది ప్రభుత్వ వైఫల్యం, సమన్వయ లోపం.
హ్మ్. అవును. హ్మ్.
చంద్రబాబు గారికి ఏం సంబంధం లేదు, Very good,
హుహు. హ్మ్. ఆయన కొత్తగొచ్చారు కాబట్టి ఎనభై ఎనభై రోజులయిందిగా.
యాక్షన్ తీసుకోవాలి. ఆయన కొత్తోడేంది, సరే ఓకే, అప్పుడు యాక్షన్ తీసుకోవాలిగా.
ఆయనన్నదే. ఎనభై రోజులయింది నేను సీఎం అయ్యి నాకేం తెలీదు. హ్మ్.
ఇప్పుడు రెండు వేల ఇది రెండు వేల